Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్యే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. మరి ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. అలాగే తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. మరి అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకు అందించడానికి మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. నమస్తే రాజేంద్ర కుమార్ గారు.
నమస్తే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం ఆంజనేయం మహావీర్యం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కర్ ప్రభం శాంతం ఆంజనేయం నమామిహం.
మనం ఎంతో చక్కగా ప్రతిరోజు రామాయణం గురించి మీ ద్వారా వినడం జరుగుతోంది, ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నాం. అయితే ఇదే సమయంలో అశోకవనంలో సీతమ్మ తల్లి శోకం ఎలా ఉందండి?
అశోకవనంలో సీతమ్మ తల్లి శోకం అంటే అండి, తాను ఒక్కతి, చుట్టుపక్కల ఎవరూ లేరు, ఏ క్షణాన ఏమవుతుందో తెలియదు. తను ఎంతసేపు ఎలా అనుకుంటుందంటే, ఉరిశిక్ష పడిన ఖైదీ రేపొద్దున రేపు ఉదయమే సూర్యోదయానికి నీకు ఉరి వేస్తారంటే ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో సీతమ్మ వారు అలాగ ఉంటుంది.
ఓ ఓహో
తను ఎంతసేపు కూడా రామ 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 అంటూ ఏడుస్తూనే ఉన్నది. కానీ ఎక్కడ కూడా తన చుట్టుపక్కల ఉన్న అశోకవనం అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కలియుగంలో ఈ క్షణాన మీరు లంకాకు వెళ్ళి ఇప్పుడు అక్కడ అశోకవనం అనేది ఏదైతే బయోపార్క్ అని పెట్టారో, సీతమ్మ వారు ఉన్నదని చెప్ చూపెడతారు. అక్కడ ఆ వనాన్ని చూస్తే ఇప్పుడు ఎంతో గొప్పగా ఉందండి. అంటే మనం ఇప్పుడు ఎయిర్ పొల్యూషన్ అంటాము, వాటర్ పొల్యూషన్ అంటాము, ఇన్ని ఉన్నాక కూడా అంత అందంగా ఉందంటే మరి త్రేతాయుగంలో సీతమ్మ వారు ఉన్నప్పుడు ఎంత అందంగా ఉండాలి.
అవును.
ఆ పువ్వులు, పక్షులు ఏవి కూడా సీతమ్మ వారికి పక్షుల చప్పుళ్ళు వినవడవు, ఆ పువ్వుల అందాలు తను ఆస్వాదించదు. ఎంతసేపు రాముడు రాలే, ఈ దుర్మార్గుడు నన్ను తీసుకొచ్చాడు. అంతేకాకుండా తన ఆలోచన ఎలా ఉంటుందంటే, అయ్యో నేను అనవసరంగా ఆ బంగారు లేడిని ఆకాంక్షించడం వల్లనే నాకు ఈ ఈ యొక్క పరిస్థితి ఏర్పడ్డదే, నా బిడ్డ లక్ష్మణుడు చెప్పినా కూడా నేను వినలేదే, నా భర్తను నేను బలవంతం పెట్టి పంపించానే అని చెప్పి తను బాధపడుతుంటుంది. అయితే మనం ఇక్కడ కొన్ని మనం ఇప్పుడున్న లౌకికమైన విషయాలలో మాట్లాడుతుంటే కూడా అండి, కొన్ని కొన్నిసార్లు ప్రతి ఇంట్లో కూడా ఎవరి ఇంట్లో కూడా సినిమాలలో చూపెట్టినట్టు అలమార్లలో కట్టలు కట్టలు డబ్బులు ఉండవు.
ఉద్యోగం చేసేవాడైనా సరే, వ్యాపారం చేసేవాళ్ళైనా వచ్చే డబ్బును ఒక బడ్జెటెడ్గా ఇది ఖర్చు పెట్టుకోవాలి, ఇది ఖర్చు పెట్టుకోవాలంటారు.
అవునండి.
ఉద్యోగస్తుడైన అనుకోండి, వచ్చిన జీతము రెండో రోజుకే అది జీరో బ్యాలెన్స్ అవుతుంది. వ్యాపారస్తుడైతే తను వ్యాపారంలో పెడతాడు, తీస్తాడు, పెడతాడు. కానీ మన శక్తి మించినది ఏది కోరిక కోరకూడదు అంటారు. అది కోరితే సీతమ్మ వారు కోరి కష్టం తెచ్చుకుంది.
అవునండి.
ఏంటిది? బంగారు లేడీని కోరుకుంది. సీతమ్మ లాంటి వ్యక్తిని కోరుకొని రావణాసురుడు కష్టం తెచ్చుకుంటాడు. ఇప్పుడు రేపొద్దున తను తన వంశం అంతా సర్వనాశనం అయిపోతుంది.
అవును.
అసలు ఎవరూ ఉండరు. బిడ్డలు అంటే కొడుకులు, సైనికులు, స్నేహితులు, సేనాధిపతులు, తమ్ముళ్ళు, విభీషణుడు తప్పితే ఎవరు ఉండరు. అదేవిధంగా మనం కూడా మన జీవితాలలో కూడా స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే నాకు ఇది అవసరమా, నాకు అవసరమైతేనే నేను తీసుకుంటాను. ఇప్పుడున్న దీంట్లో అండి మనం జనరల్గా చూస్తూ ఉంటాము. ఏం చూస్తాం మనము? ఈ ఆన్లైన్లో ప్రోడక్ట్స్ అమ్ముతుంటారు. మనకు అవసరం ఉన్నా లేకున్నా వాడు త్రీ హండ్రెడ్ రూపీస్ అని ఇలా ఇలా అనేటప్పటికీ అది త్రీ హండ్రెడ్ కొడతాం.
<laughs>
మీరు చూడండి, అంటే నా చిన్నతనం విషయం చెప్తాను. మా చిన్నతనంలో మాకు స్కూల్కి వెళ్ళడానికి ఒక బాటా షూస్ ఉండేది. తర్వాత మామూలుగా మనం ఎక్కడైనా పోవడానికి హవాయి చెప్పలు ఉండేది. మీరు ఈ రోజులలో అపార్ట్మెంట్ ఎవరైనా స్నేహితుల అపార్ట్మెంట్ కన్నా వెళ్ళండి, చుట్టాల అపార్ట్మెంట్ కన్నా వెళ్ళండి, లేదా ఎవరింటికి పోయినా చూడండి, ఆ డోర్ పక్కన ఒక ముప్పై జతల చెప్పులు ఉంటాయి చూడండి.
ఇంట్లో ముగ్గురు మనుషులు ఉన్నా.
అవసరమా? మనం ఎన్నిసార్లు వేసుకుంటాం? ఎందుకంటే మనము ఎదుటి వాళ్ళని చెప్పడానికి, ఎదుటి వాళ్ళని క్రిటిసైజ్ చేయడానికి మనం తొందరగా ఇదవుతాం. మనకు జయలలిత ఇంట్లో మూడు వేల చెప్పులు ఉన్నాయంటే అందరూ ఎక్కిరిచ్చారు, మూడు వేల చెప్పులు ఏం చేసుకుంటుందండి అని చెప్పి. మరి మనకు అవసరమా? మహా అంటే మూడు జతలు సరిపోతాయేమో. ఒక హవాయి చెప్పులు, ఫంక్షన్స్ పోతే అనుకో ఇన్ఫార్మల్గా ఓ చెప్పులు, ఫార్మల్గా ఎక్కడన్నా ఆఫీస్ పోతే షూస్. అదేవిధంగా మనం లేని కోరి తెచ్చుకొని ఈ ఈఎంఐ అనే చక్రంలో పడిపోతున్నాం మనం. సీతమ్మ వారు పడిపోయినట్టు, రావణాసురుడు పడిపోయినట్టు. సీతమ్మ వారు ఏదైతే బంగారు జింకను చూసి తన ఆతృత పడ్డదో అభిరామి అంటది దాన్ని, అంటే రాముణ్ణి మించింది ఇది అంటది. ప్రపంచమంతానేమో రాముడు కావాలని అంటే రాముడి దగ్గర అభిరామి దాన్ని నాకు కావాలంటది, అంటే నిన్ను మించింది నాకు అది కావాలంటది. లక్ష్మణుడు ఎప్పుడు వద్దు వద్దు అంటుంటే కూడా వినకుండా రాముడు వెళ్తాడు. ఎవరికి వచ్చింది కష్టం? సీతమ్మ వారికి వచ్చింది. అదేవిధంగా మారీచుడు, రావణ నువ్వు ఇలాంటి పని చేయకు, ఏ క్షణానైతే నువ్వు సీతమ్మ వారిని అపహరిస్తానన్న ఆలోచన వచ్చిందో, ఒకవేళ సీతమ్మ వారిని నువ్వు ముట్టుకున్నావు అనుకో, ఆ క్షణాన్ని నన్ను గుర్తుపెట్టుకో, లంక లంక మొత్తము నాశనం అయిపోతుందని మారీచుడు ఒక రాక్షసుడే చెప్తాడు. అంటే మన జీవితాలలో మనం ఏమనుకుంటాం, అప్పుడు రామాయణంలో జరిగిందేమోనండి అనుకుంటాం. కాదు, మన జీవితాలలో కూడా మనం ఈ కోరికలు అద్దులో ఉండాలి, అదుపులో ఉండాలి. ఆ లేకపోతే ఏమవుతుందంటే మనం మనం అలాగే అవుతాం. ఇంకొక మనం ఉదాహరణ చెప్పుకుందామంటే, మనం ఒక హోటల్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఇవాళ రేపు ఎవ్వరు కూడా కరెన్సీ క్యాష్ పెట్టుకుంటలేరు, క్రెడిట్ కార్డో డెబిట్ కార్డో పెట్టుకుంటారు. ఏది కనబడితే అది తినేస్తారు. ఒక్క నిమిషం ఆలోచించండి. నాకు ఇప్పుడు అరవై ఆరు సంవత్సరాలు. నేను ఎదుటి వాళ్ళ గురించి చెప్పకుండా నా గురించి చెప్తాను. నాకు బుద్ధి తెలుసు అంటే ఒక ఆరో ఆరో నెలకు ఎనిమిదో నెలకు మా అమ్మ అన్నప్రాసన చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని టన్నుల ఆహారం నింపుంటాను ఇక్కడ, ఎన్ని టన్నులు పంపించుంటాను, అవన్నీ ఇక్కడ ఉన్నాయా?
అవును
అయినా కానీ నాలుకే కావాలని అంటుంది. దాన్ని అదుపులో పెట్టాలి. ఆ అదుపులో పెట్టక ఏం చేస్తాం మనం? ఒక హోటల్కు పోతే రెండు వేలు మూడు వేల రూపాయల బిల్ చేస్తారండి. మధ్యతరగతి కుటుంబీకుడు కూడా మూడు వేల రూపాయలు అంటే నీకు ఒక నెల రోజులు కూరగాయలకు వస్తుందని ఎందుకు ఆలోచించారు? అంటే కోరికలు మనకు, ఈ కోరికలే మనల్ని పాడు చేస్తాయి.
అవునండి.
ఈ విధంగా సీతమ్మ వారు అంటది, ఆ రోజు నేను అనవసరంగా నేను ఆ బంగారు జింక కొరకు ఆలోచించి ఈ రోజు ఇంత కష్టం తెచ్చుకున్నానే, ఈ వీడితో అనరాని మాటలు పడుతున్నాను, ఈ రాక్షసులతో అనరాని మాటలు పడుతున్నాను, ఇంకా నాకు ఎవరున్నారు, వస్తాడో రాముడో తెలియదు నాకు, లేదా రాముడు వనవాసం అయిపోయిన తర్వాత అయోధ్యకి వెళ్ళిపోయాడు అనుకో, తల్లి నాయన నీకు భార్య లేదని చెప్పి మళ్ళీ వివాహం చేస్తుందేమో, రాముణ్ణి చేసుకోవడానికి ఎంతమైన అందమైన అమ్మాయిలైనా వస్తారు, మరి నా జీవితం ఎట్లా, నేను ఇలాగే కృషించిపోయి చనిపోతానేమో అని చెప్పి ఆలోచిస్తూ తను ఎంతసేపు కూడా తన మనసులో అత్త కౌసల్యను గుర్తు చేసుకుంటుంది, చిన్నత్త సుమిత్రని గుర్తు చేసుకుంటుంది. అంటే ఇక్కడ మనకు రామాయణం ఏం నేర్పిస్తుందండి, వివాహమై వచ్చిన తర్వాత ఏ స్త్రీ అయినా సరే కష్టము సుఖము తన అత్తగారితోటే పంచుకోవాలి. ఇప్పుడు మనకేమైపోతుంది అనకూడదు కానీ అత్తగారి కన్నా కూడా ప్రతి విషయము ఫోన్లో తల్లికి చెప్తున్నారు ఇవాళ రేపు. ఆ తల్లి నువ్వే చేస్తున్నావా, మీ అత్తగారు చేయలేదా, మీ ఆడపడుచు చేయలేదా, ప్రతిరోజు మీరు ఇదే పప్పు తింటారా, ఇలాంటి విషబీజాలు నాటడం వల్లనే మనకు అందరి ఇళ్ళల్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవునండి.
సీతమ్మ వారు ఏ రోజు కూడా తన దశరథ మహారాజు కో కోడళ్ళని చెప్పుకుంటుంది కానీ జనక మహారాజు కూతురునని చెప్పుకోదు ఎవరికి, భర్త కన్నా ముందు తన మామ గురించే చెప్పుకుంటుంది. ఆ విధంగా తను బాధపడుతూ నాకు ఎట్లా పాషాణమైన గుండె అయిపోయిందా, నేను నేను ఎవరికి చెప్పుకోవాలి, నా కష్టం ఏం చేయాలి, వీడు రేపు పొద్దున్న ఏమవుతుందో, ఇంకా వీడు ఎప్పుడే నెల రోజుల సమయం ఇచ్చిపోయాడు, ఇంకా రెండు నెలలే మిగిలినాయి అంటే వాడు ఏం చెప్తాడంటే ఒక సంవత్సరమే నీకు సమయం అని చెప్తాడు సీతమ్మ వారిని ఎత్తుకొచ్చినప్పుడు. అప్పుడు ఇప్పుడు ఇంకా ఉన్నాయే రెండు నెలలు, అందులో వీళ్ళకి ఒక నెల సమయం ఇచ్చాడు. ఒక్క నెలలో నేను నేను ఎలాగో వాడిని కంటితో కూడా నేను చూడను, నేను ఇంకా నన్ను చంపేస్తాడేమో, నన్ను చంపేస్తే నా రాముడిని నేను మళ్ళీ కలవనేమో అని చెప్పి తను ఎంతగా ఇన్ని కష్టాలు నాకు ఎందుకు వచ్చినాయి, ఇంకా నాకేంది శరణ్యం, ఆత్మహత్యనే చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకుంటేనే సరిపోతుంది అని చెప్పి ఆ జడను కురులు ఉంటాయి కదండి, పెద్ద కురులు అమ్మవారికి, అది ఇలా మెడకు పెట్టుకొని తను ప్రాణం పోగొట్టుకోవాలని చెప్పి ఆలోచనలో సీతమ్మవారు ఉంటుందండి.
అవును. అవును, పెద్ద జడ. సీతమ్మ అంతర్మథనం, ఆమె పడిన బాధను తెలియజేస్తున్నారు. మరి ఇదే సమయంలో అశోకవనంలో హనుమంతుడిది ఇంతకు మీరు చెప్పారు త్రిజట ఆమె కలను, ఆమె స్వప్న వృత్తాంతాన్ని తెలియజేస్తున్నప్పుడు పైన హనుమంతుడు ఉన్నారు విన్నారని. మరి అదే సమయంలో
ఇప్పుడు కూడా సీతమ్మవారు తను బాధపడుతుందంతా కూడా హనుమ వింటున్నాడు.
ఆయన వింటూనే ఉన్నారు. మరి ఆయన అంతర్మథనం ఎలా ఉందండి?
తన అంతర్మథనం ఏంటంటే తను చూసి బాధపడుతుంటాడు, సీతమ్మ తల్లికి ఇన్ని కష్టాలా, హనుమ ఇంత కష్టపడుతుంది నా తల్లి, రాముడు కొరకు తల్లడిల్లిపోతుంది, అమ్మ నేను సీతమ్మ వారి దగ్గరికి ఎట్లా పోవాలి, ఎలా మాట్లాడాలి?
హ్మ్. హ్మ్.
సరే నేను ఒక పని చేస్తాను, నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి రాముడి దగ్గర పోయి, స్వామి నేను చూశాను సీతమ్మ తల్లిని పలానా లంకలో ఉందని చెప్తాను.
హ్మ్.
కానీ నేను సుగ్రీవుడిని రాముడిని తీసుకొచ్చే లోపల తను బ్రతుకుంటుందో లేదో, ఎందుకంటే మెడకు ఉరేసుకోవాలనుకుంటుంది, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటుంది.
హ్మ్. అవును.
మరి నేను ఇప్పుడు ఎలా ఏ ఏ విధంగా నేను సీతమ్మ వారికి నేను నమ్మకం కుదిర్చాలి, నన్ను చూస్తే నమ్ముతుందా లేదా, పోనీ ఏం చేస్తే బాగుంటుంది, పోనీ నేను ఒక పని చేస్తాను, ఏమి లేదు నాకే బలం ఉన్నది, ఈ వానరులతో అందరితోటి నేను పోట్లాడి కొట్టి చేసైనా కానీ నేను సీతమ్మ వారిని రక్షించాలనుకుంటాను కానీ చెప్పి హనుమ అనుకుంటుంటాడు.
హ్మ్. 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 హుహు.
అనుకుంటూ తను ఏమంటాడంటే, ఈ తల్లికి ఇన్ని కష్టాలు రావాలా, ఆ తండ్రికి అన్ని కష్టాలు రావాలా, వాళ్ళు ఎవరు ఎక్కడ పాపం చేశారు, ఏం తప్పు చేశారు.
హ్మ్.
మనం కూడా కొద్దిసార్లు ఏమవుతుంది, మనకు తెలిసిన వాళ్ళు బంధువులే కానీ స్నేహితులు కానీ మంచి వాళ్ళు ఉంటే వారికి ఏదైనా కష్టం వస్తే అయ్యో వారికి ఈ కష్టం ఎందుకు వచ్చిందండి, వాళ్ళు ఎప్పుడు ఎవరిని కూడా కించెత్తు ప మాట పళ్ళు పోనేరండి, వాళ్ళంత ప్రేమగా ఉంటారండి, అయ్యో ఏంటిదండి అని చెప్పి ఎలా బాధపడతామో సీతమ్మ వారు ఆ బాధను చూస్తే హనుమ ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి తను అనుకుంటూ ఉంటాడనమాట.
బాధనిపిస్తుంది. హ్మ్. పల్లెత్తు మాట అనలేదు. హ్మ్. హ్మ్.
అయితే నేను ఇప్పుడు ఎలా గుర్తుపెట్ట తనని మా మభ్య మా తనని నమ్మకం కుదిరించాలి, నేను కుదిరించాలంటే తను ఎలా నమ్ముతుంది అని చెప్పి ఆలోచిస్తుంటే తను ఏదైనా ఒకటి చెప్పాలి సీతమ్మ వారి దగ్గరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ విధంగా చెప్పాలి, నేను సంస్కృతంలో చెప్పాలా, సంస్కృతంలో చెప్తే వానరుడు సంస్కృతంలో చెప్పాడు అనుకుంటుందేమో, లేదు మా మానవ భాషలో చెప్తే నన్ను నమ్ముతుందో లేదో అని చెప్పి తాను అంతర్మదనం పడుతూ వాళ్ళ తనకి ఎంత కోపం వస్తుందంటే ఈ క్షణాన్ని ఈ రాక్షసులందరినీ ముందు చంపేసి సీతమ్మ వారిని తిరిగి నేను తీసుకెళ్ళాలి అని చెప్పి అన్న దీంట్లో ఆలోచనలో ఉంటాడనమాట హనుమ.
హ్మ్. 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 తీసుకురా. హ్మ్. హుహు. హ్మ్. అయితే హనుమ చెప్పే రమ్యమైన రామకథని వివరించండి.
అయితే రా హనుమ ఏమనుకుంటాడంటే సీతమ్మ వారికి నమ్మకం కుదిరించాలంటే నేను రాముడు గురించే చెప్పాలి అని చెప్పి ఆ చెట్టు మీద కూర్చొని తాను ఏం చెప్తుంటాడంటే, గొప్పదైన ఇక్ష్వాకు వంశం అయోధ్యను దశరథ మహారాజు పాలిస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ దశరథ మహారాజు ఎలాంటి వాడంటే ధర్మాత్ముడు. తన ప్రజలందరూ కూడా వారిని కన్న తల్లిదండ్రుల కన్నా కూడా ద దశరథ మహారాజునే తల్లిదండ్రులుగా తల్లి భావిస్తారు.
హ్మ్.
ఆ విధంగా ప్రేమతో ఉండి ఆ ప్రజలను ఎంతో గొప్పగా తను రాజపాలన చేస్తుంటే తనకు సంతానం లేకుండా పోయింది.
హ్మ్.
సంతానం లేకుంటే పుష్ట పుత్రకామేష్టి యాగం చేస్తే నలుగురు పుత్రులు పుట్టారు.
హ్మ్.
అందులోకి రామచంద్రమూర్తి పెద్దవాడు, తర్వాత భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. కానీ ఈ నలుగుట్లో కూడా ప్రజలు నాలికలో ఎప్పుడు పలికేది ఒక్కరే ఒకరు రాముడు, రాముడు, రాముడు.
హ్మ్.
తను గౌరవంతో ఉంటాడు, పెద్దలంటే గౌరవిస్తాడు, పెద్దలంటే ప్రేమతో ఉంటాడు, తల్లిదండ్రులంటే ప్రేమ, ఎవ్వరిని కూడా కించెత్తు పళ్ళు మాట అనడు.
హ్మ్.
అలాంటి రాముడికి రోషం అనేదే లేదు. ఎవరైనా అవతల వ్యక్తి రోషమైన మాటలు మాట్లాడితే కూడా శాంతంగా మాట్లాడతాడు. కించెత్తు సహాయం ఎవరితోటన్నా పొందితే కృతజ్ఞపూర్వకంగా ఒకటికి నాలుగు సార్లు చెప్పుకుంటాడు.
హ్మ్.
ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని మాట్లాడేటప్పుడు స్మితపూర్వ భాష అన్న పేరు ఉన్నది. అంటే తాను నాకన్నా చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అన్న ఆలోచన లేకుండా ఎదురుగా ఎవరు కనబడ్డా కానీ నవ్వుతూ బాబాయ్ గారు నమస్కారం అండి, మామయ్య గారు నమస్కారం అండి, ఏమ్మా ఎక్కడ వెళ్తున్నావు, ఈ విధమైన ప్రేమతోటి ఆ రాముడు మాట్లాడేవాడు. అలాంటి రాముడు శివధనుర్భంగం చేసి సీతమ్మ వారిని వివాహం చేసుకొని వచ్చిన తర్వాత పన్నెండు సంవత్సరాలు అన్యోన్యమైన దాంపత్య జీవితం గడుపుతున్న సమయంలో దశరథ మహారాజు రాముడికి యువరాజు పట్టాభిషేకం చేస్తానంటే తన భార్య అయిన కైకేయే నాకు రెండు వరాలు ఇచ్చావు, ఆ రెండు వరాలలో ఒకటి నా కొడుకు భరతుడికి నూరు పట్టాభిషేకం చేయాలి, తర్వాత రాముణ్ణి వనవాసం పద్నాలుగు సంవత్సరాలు పంపించాలంటే రాముడు తన తండ్రి మాట ఇచ్చాడు కనుక ఆ సత్యవాక్కు పరిపాలన కొరకు తాను అడవిలోకి వెళ్తానంటే తనతో పాటు నీడలాగుండే తన భార్య కూడా రాముడితో వచ్చింది.
హ్మ్. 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 ఆ!
అన్న లేకుంటే జీవించలేని లక్ష్మణుడు అన్నసేవకై అడవిలోకి వచ్చాడు. అడవిలో ఎందరో మౌనులను దర్శించుకున్నారు.
హ్మ్.
ఆ తర్వాత ఎందరో రాక్షసులను సంహరించాడు. అయితే రావణాసురుడు అనే వ్యక్తి సీతమ్మ వారిని, తన భార్య అయిన సీతమ్మ వారిని అపహరించిపోయాడు. అయితే రాముడు కిష్కిందకు వచ్చిన తర్వాత సుగ్రీవుడితో స్నేహం చేసిన తర్వాత సుగ్రీవుడి స్నేహంతో వానరులందరూ కూడా తలా దిక్కున వెళ్ళి సీతమ్మ వారిని వెతుకుతూ పోయారు. అలా వెతుకుతూ పోతున్న ఆ సమయంలో నేను అంగదుడు నాయకత్వంలో దక్షిణ దిక్కుగా వచ్చి ఈ లంకకు వచ్చాను. ఇక్కడ అశోకవనంలో ఉన్న ఈ యొక్క స్త్రీని చూసి నా సీతమ్మ తల్లి అయిన భావనతోటి నేనున్నాను అని చెప్పి ఈ రామకథ చెప్తాడు.
హుహు.
అయితే మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నామంటే సుందరకాండలో మనకు రాముడు ఎక్కడ కనబడాడు, రాముడు ఎక్కడో కిష్కిందలో ఉన్నాడు.
హ్మ్. అవునండి.
సుందరకాండలో మనకు కనబడేదంతా కూడా లంక వైభవము, హనుమ, తర్వాత సీతమ్మ వారి, ఈ ముగ్గురే మనకు కనబడుతుంటారు.
హ్మ్. అంతే. సీతమ్మ. హ్మ్.
కానీ అడుగడుగున రామకథ ఉంటుంది, మనకి వినిపిస్తూనే ఉంటుంది.
వినిపిస్తూనే ఉంటుంది.
మొదటి నుంచి వచ్చేటప్పుడు కూడా హనుమ ఎక్కడ పోతున్నావు అని మైనాక పర్వతం అడిగితే రామకథ చెప్తాడు, లంకిని అడిగితే రామకథ చెప్తాడు.
అవునండి. అవును. అవును.
ఇక్కడ అశోకవనంలో వచ్చి సీతమ్మ వారి గురించి మాట్లాడేటప్పుడు సీతమ్మ వారికి నమ్మకం కలిగించడానికి ఈ రామకథనే చెప్తాడు.
అవును.
ఆ విధంగా చెప్పేటప్పటికి సీతమ్మ వారు ఏం చేస్తుందంటే ఈ రామకథ వినేటప్పటికి తనకు సంతోషం వస్తుందన్నమాట.
హ్మ్. హృదయం ఉప్పొంగుతుంది.
ఎవరు చెప్పారు ఈ మాట అని చెప్పి ఇలా పైకి ఎక్కి చూస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసేటప్పటికి పగడం లాంటి రంగుతో ఉన్న మూతితో ఉన్న వానరం కనబడ్డదంట.
హ్మ్.
కనబడేటప్పటికి ఇక్కడ వాల్మీకి మహర్షి ఎంత గొప్పగా వర్ణిస్తాడండి అంటే సీతమ్మ వారి కన్నా కూడా హనుమ పరవశించిపోతాడట, నా తల్లి చూపు నా మీద పడ్డదని.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము ఎక్కడైనా వెళ్ళామనుకోండి, అందరూ బంధువులు ఉన్నారనుకోండి, మనకు కావలసిన వ్యక్తులు మనం అక్కడిక్కడ చూస్తుంటే వాళ్ళు మనల్ని చూసేటప్పటికి మనం ఎలా పరవశించిపోతాం.
హ్మ్. హ్మ్. చాలా. <chuckles>
ఆ విధంగా సీతమ్మ వారు హనుమాన్ చూసేటప్పటికి నా తల్లి నన్ను చూసిందని చెప్పి పరవశించిపోయి కళ్ళల్లకే నీళ్లు గారుతున్నాయంట.
హ్మ్.
ఇప్పటి వరకు సీతమ్మ వారిని తను చూస్తున్నాడు, అప్పుడు తనకు ఆనంద బాష్పాలు రాలేదు, సీతమ్మ వారు వచ్చింది.
తనని చూడంగానే వచ్చాయి.
అయితే ఇంకొకటికి ఇంకో విషయం ఉందండి.
హ్మ్.
ఇక్కడ సీతమ్మ వారు ఎప్పుడు హనుమాన్ చూశారు?
రామకథ చెప్పిన తర్వాతనే.
అవును.
నువ్వు ఎంతగా రామనామం చెప్ మా పల్ల రామనామం చెప్తూ పోతావో, రామకథను వింటూ పోతావో, రామనామం మా పలుకుతూ పోతావో, అప్పుడే మన అమ్మాయిన సీత మనల్ని చూస్తుంది
ఓ ఓకే, సీతమ్మ తల్లి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడం.
అని కలుగుతుంది, సీతమ్మ వారి అనుగ్రహం కలుగుతుంది అని చూస్తుంది అనమాట. చూసేటప్పటికి ఏమవుతుందంటే తను ఇదేంటి వానరం కనబడుతుంది, స్వప్నంలో వానరం కనబడకూడదంటండి.
ఓహో.
స్వప్నంలో వానరం కనబడితే అది చెడు జరుగుతుందంట. నాకు వానరం కనబడ్డది, నా రాముడు ఎలా ఉన్నాడో, లక్ష్మణుడు ఎలా ఉన్నాడో,
అంటే స్వప్నం అనుకుంటున్నారు సీతమ్మ తల్లి.
లక్ష్మణుడు ఎలా ఉన్నాడో, నా తండ్రి జనకుడు ఎలా ఉన్నాడో అని చెప్పి ఆమె బాధపడుతుందంట. మళ్ళీ తనకు తాను సమాధానం చెప్పుకుంటుందంట, నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి నేను నిద్రనే పోలేదు, నాకు స్వప్నం ఎలా వస్తుంది, స్వప్నం కాదు ఇది నిజమే అని చెప్పి ఆ వానరాన్ని చూస్తుందంట.
అవును.
ఆ వానరాన్ని చూస్తుంటే అప్పుడు ఆ వానరము కిందికి వచ్చిందంట. కిందికి వచ్చేటప్పటికి ఇంతే ఉంటాడు. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, పెద్ద ఆకారంతో పోడు, ఓ పిల్లి అంత ఆకారంతో పోతాడు.
ఓ చిన్నది.
ఎందుకంటే వెతకడానికి గనక. ఇప్పుడు పెద్ద ఆకారంతో పోతే ఎవరైనా పట్టుకుంటారు కదా, చిన్న చిన్న పిల్లి అంత ఆకారంతో పోతే ఏదో కోతి పోతుంది అనుకుంటారు.
ఓకే, కరెక్ట్.
ఈ విధంగా వచ్చి దగ్గరకు వచ్చి రెండు చేతులు వచ్చి ఇట్లా పెట్టి, అమ్మా తల్లి నువ్వే నా మా సీతమ్మవు, మా రాముడు చెప్పిన గుణగణాలన్నీ నీలో కనబడుతున్నాయి, నువ్వే అనుకుంటాను. అంతేకాకుండా నిన్ను చూస్తుంటే నాకు అనిపిస్తుంది నువ్వు దేవకన్యవేమో అనిపిస్తుంది, నువ్వు దేవకన్యవు కాదేమో, మా సీతమ్మ వారే అనుకుంటాను, ఎందుకంటే ఆ రా ఆ దుర్మార్గుడు వచ్చి నిన్ను అనరాని మాటలు అంటున్నాడు తల్లి అని చెప్పి తను అనేటప్పటికీ సీతమ్మ వారికి ఎక్కడో ఒక నమ్మకం ఏర్పడుతుంది.
ఓ
ఏమంటే ఈ ఈ వానరం రామకథ చెప్పింది అంటే రాముడు రాముడు పంపిన దూత ఏమనుకుంటాడు, మళ్ళీ ఏమనుకుంటుందంటే ఈ రాక్షసుడు రకరకాల మాయ చేస్తాడు, ఈ వాన రూపంలో వచ్చి నన్ను ఏదైనా చేయబోతాడా అని చెప్పి తను కూర్చున్న దగ్గరనే రెండు కొద్దిగా వెనక్కి జరిగిపోతుంది అనమాట.
మాయము. ఓ ఓహో.
భయపడేటప్పటికి హనుమ ఏమంటాడంటే, అమ్మా నువ్వు భయపట్టకు తల్లి, నేను రాముడి యొక్క బంటుని, రాముడి యొక్క దాసుని, నేను నేను రాముడి కొరకు రాముడు చెప్పాడు కనుక వెతుకుతూ వచ్చాం తల్లి. నాలుగు దిక్కులో పోతే ఇక్కడ దక్షిణ సంపాతి చెప్పింది మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి, సీతమ్మ తల్లి లంకలో ఉందంటే నూరు యోజనాలు దూ దూరం దాటి వచ్చాను తల్లి, నిన్ను వెతుకుతూనే వచ్చాను, రాముడికి నేను వెళ్ళి చెప్పాలి నీ జాడ తెలిసిందని చెప్పి అనేటప్పటికీ సీతమ్మ వారు తను అంటుందన్నమాట, నిన్ను చూస్తుంటే నాకు ఒక నమ్మకం అనిపిస్తుంది రామబంటు అని, కానీ నాకు ఇంకొక భయం కూడా ఉంది.
అవును.
ఎందుకంటే ఇంతకుముందు పంచవటిలో సన్యాస రూపంలో వచ్చినవాడు అమ్మ అమ్మ అనే అడిగాడు కదా, ఒక్కసారి మోసపోయినాక మనకు అదొక రకమైన భయం ఉంటుంది, మళ్ళీ ఇంకో వ్యక్తిని చూసినా మనకు అదే భయం ఉంటుంది.
అవునండి, కరెక్ట్, ఖచ్చితంగా. అవును,
అలాగే నువ్వు అంటున్నావు నాకెందుకో భయం ఉంది, నువ్వు అసలు మాయా రావణాసురుడి దీంట్లో వచ్చావేమనిపిస్తుంది, కానీ మన నా మనసు అనిపిస్తుంది లేదు నువ్వు నాకు హితుడుగా వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి తాను ఆ విధంగా హనుమాతో మాట్లాడుతుంది అనమాట.
మాయావివేమోనని. హుహు. ఓకే. మరి సీతమ్మ తల్లి చెప్పిన రామకథ ఎలా ఉందండి?
సీతమ్మ తల్లి కూడా రామకథ చెప్తుందండి.
హ్మ్.
హనుమ, నీకు విషయం చెప్తాను, నువ్వు రాముడి కథ చెప్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాముడు ఏ విధంగా అంటే ధర్మాత్ముడు, తను ధర్మమే పాటించే వ్యక్తి, అధర్మం అనేదే తన కలలో కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా తను పరస్త్రీని ఎప్పుడూ చూడడు, భార్య ఒక్కటే భార్య అన్న భావనతో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక రాజుగా ఉండాల్సిన లక్షణాలు ఏవి కూడా, అంటే రాజులు ఎలా ఉంటారంటే అండి, అంటే ఆ కాలంలో కానివ్వండి, ఇప్పుడు కూడా, అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు లేదనుకోండి, ముందు మొన్న ఒకటి వరకు కూడా మనం కృష్ణదేవరాయలు అనుకోండి, చంద్రగుప్తల వాళ్ళకు కూడా రాణులు ఆరు మంది ఏడు మంది, ఎవరు కనబడితే వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోవడం ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. రాజుల కాలం వరకు. ఆ! అవునండి.
కానీ రాముడు మాత్రం ఒక మానవుడు ఎలా ఉండాలి, ఎందుకంటే మానవ జన్మెత్తి పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమి మీద నడయాడి మనకు నేర్పించింది ఏంటంటే ధర్మము సత్యం ఎలా ఉండాలి, ఒక అన్నగా ఎలా ఉండాలి, ఒక కొడుకుగా ఎలా ఉండాలి, ఒక స్నేహితుడిగా ఎలా ఉండాలి, ఒక భర్తగా ఎలా ఉండాలి.
హ్మ్. కరెక్ట్ అండి. భర్త.
అదేవిధంగా సీతమ్మ తల్లి కూడా ఒక భార్యగా ఎలా ఉండాలి, నువ్వు ఏమి కోరుకోవాలి ఏమి కోరుకోకూడదు, ఇవన్నీ నేర్పించారు.
ఎలా ఉంది? అవునండి.
ఎందుకంటే తాహతును మించి కోరుకుంటే శూర్పణఖ ముక్కు చెవులు పోయాయి.
హ్మ్. అవునండి.
తాహతును మించి సీతమ్మ వారు లేని కోరిక కోరుకోవడం వల్ల అశోకవనంలో పడిపోయింది.
అంతే.
కా కానిది కోరుకున్న రావణాసురుడు ముందు ముందు మనం చూస్తాము అందరూ చనిపోతారు, లంక లంక సర్వనాశనం అయిపోతుంది.
అవును. అవును. ఒకరి వలన. హ్మ్.
అలాంటి అలాంటి చెయ్యకూడదని చెప్పి మనకు రామాయణం నేర్పిస్తున్న సమయంలో తను అంటుందన్నమాట, నా రాముడు ధర్మాత్ముడు, తండ్రి మాట మీద తను అడవిలోకి వచ్చాడు, భర్త తోడుగా నేను రావాలనుకుంటే నాకన్నా ముందే అన్న సేవలో లక్ష్మణుడు వచ్చాడు.
కరెక్ట్ అండి. హ్మ్. ఓహ్! హ్మ్. లక్ష్మణుడు. హ్మ్.
ఇదే లక్ష్మణుడిని తను ఏమంటుంది పంచవటిలో, నువ్వు నన్ను పొందాలని మీ అన్న రక్షించడానికి పోతలేవు అన్న సీతమ్మ తల్లి ఇక్కడ ఏమంటుందంటే లక్ష్మణుడు సేవ గురించి చెప్తుంది, ధర్మాత్ముడు నా బిడ్డ అని చెప్పి అంటుందన్నమాట.
అవును. పోతలు. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సేవలో లక్ష్మణుడు వచ్చాడు. వచ్చిన తర్వాత మేము సంతోషంగా ఉంటున్న ఆ సమయంలో ఈ బంగారు జింక కనబడడం వల్ల నాలో లేని కోరికలు మొదలైనవి.
హ్మ్. కరెక్ట్.
ఆ జింక కొరకు నా రాముడు పోయాడు, రాముణ్ణి వెతకడానికి నేనే బలవంతాన లక్ష్మణుడిని పంపించాను అనరాని మాటలని ఈ మాయా రూపంలో వచ్చిన ఈ రాక్షసుడు, ఈ మాంత్రికుడు నన్ను అపహరించుకొని తెచ్చాడు.
లక్ష్మణుడు.
అయినా జటాయు కూడా ఎంతో కష్టపడి యుద్ధం చేసి వీడిని ఆ నన్ను ఆపడానికి ప్రయత్నం చేసింది.
హ్మ్.
అయినా కానీ వీడు వినకుండా నన్ను ఇలా తీసుకొచ్చాడు. నాకు ఇంకా రాముడు రాడు ఏమో అనుకున్న పరిస్థితుల్లో, నాకు చావే అనుకుంటున్న సమయంలో నువ్వు వచ్చి మాట్లాడావు అని సీతమ్మ వారు ఇంకొకటి ఏమంటుందంటే, నూరు సంవత్సరాలు జీవించుంటే ఎప్పుడో ఒకప్పుడు సంతోషకరమైన మా వార్త మనకు వస్తుంది.
హ్మ్. యెస్. హ్మ్. అవును. హ్మ్.
అంటే అది ఆ రోజు సీతమ్మ వారు తను అన్నది ఎవరి కొరకంటే మన కొరకే.
అవును.
మనకు బోలెడు కష్టాలు వస్తాయి, ఇంకా జీవితం అయిపోయింది, చీకటి పడ్డది అనుకుంటాం మనం.
అవును. అవును.
ఆ చీకటి పడ్డ సమయంలో ఎక్కడో అక్కడ వెలుతురు కొరకు మనం వెతక్కుంటా ఇంకా అయిపోయిందని చెప్పి మనం ఎంతో మందిని చూస్తాం, ట్రైన్ కింద పడతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు, దానికి ఎదురుగా నిలబడరు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. ఆత్మహత్యలు చాలా చేసుకుంటారు.
అయితే మనం ఇక్కడ ఇంతకు ముందే మనం క్రితం
హ్మ్.
ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాము, సీతమ్మ తల్లిని రావణాసురుడు చంపేయి అన్నప్పుడు రాక్షస స్త్రీ అయిన ధాన్యమాలినే రక్షించింది.
అవునండి, కరెక్ట్.
ఈ రాక్షస స్త్రీలందరూ కూడా సీతమ్మ వారిని నలుచుకొని తినేస్తామనుకుంటున్న సమయంలో కూడా రాక్షస వృద్ధ రాక్షస స్త్రీ అయిన త్రిజట రక్షించింది.
హ్మ్. త్రిజట.
అంటే రాక్షసులే మా కష్టంలో ఒక్కొక్కసారి ఈశ్వరుడు ఎలా పంపిస్తాడంటే మనల్ని రక్షించడానికి పంపిస్తున్నప్పుడు మనము ఈ జీవితాలలో చిన్న కష్టంకు ఎండిపోయిన ఆకు ఉంటుంది చూడండి, చిన్న గాలికి కూడా తడ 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 కొట్టుకుంటుంటాం.
హ్మ్. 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 కొట్టుకుంటాం.
ఆ మాదిరిగా మనం ఉండకూడదని చెప్పి మనకు రామాయణం నేర్పిస్తుంది.
ఓకే. హ్మ్.
ఈ విధంగా తను ఏం చెప్తుందో అంటే, హనుమ నే రాముడు అంటే ఈ విధంగా ఉంటాడు, తను ఎంత క్షమా భిక్ష పెడతాడు ఒక్కొక్కరికి అంత క్షమాభిక్ష పెడతాడు, ఎవరితోడు కూడా పల్లెత్తు మాట అనడు.
హ్మ్. హ్మ్. మాట్లాడు. హ్మ్.
ఆ విధంగా ఉన్న ఆ సమయంలో నన్ను ఈ రాక్షసుడు తీసుకురావడం వల్ల నా రాముడు ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో అని చెప్పి నేను ఆలోచిస్తున్న ఈ సందర్భంలో నువ్వు వచ్చావు, నేను చూస్తే నాకు ఎక్కడో ఇవి రావణాసురుడు మాయమంత్రికుడు ఆ ఈ రూపంలో వచ్చాడేమో అనుమానం ఉంది.
హ్మ్. హ్మ్. చిన్న అనుమానం. హ్మ్. హ్మ్.
కానీ నా మనసు ఏం చెప్తుందంటే, లేదు లేదు, నువ్వు నా క్షేమం కోరడానికే రాముడు పంపిన దూతగా వచ్చినావు అనిపిస్తుంది నాయన, నిన్ను చూస్తుంటే నాకు ఆ మనసు అలా అనిపిస్తుంది అని చెప్పి సీతమ్మ వారి ఈ విధంగా తను పలు విధాలుగా హనుమాతో చెప్తుంటే హనుమ కూడా రెండు చేతులు పెట్టుకొని, అమ్మ నువ్వు నన్ను నమ్ము తల్లి, నేను రామబంటును, రాముడు పంపుతూనే వచ్చాను తల్లి, అంతేగాని నేను నీ నేను ఏదో ఆ రాక్షస మాయలో వచ్చిన వ్యక్తిని అనుకోకు, నేను ఇప్పటివరకు పైనుండి కూడా చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను, వీళ్ళందరూ నిన్ను పెడుతున్న బాధలు.
హ్మ్. హ్మ్.
రాముడికి చెప్పిన తర్వాత అమ్మ నువ్వు ఏమి దిగులు పడకు, నేను వెళ్ళి చెప్పడమే ఆలస్యం తల్లి, అందరూ వస్తారు, వానరులు వస్తారు, ఈ లంక సర్వనాశనం అయిపోతుంది, లంక నీ కంటితోటే చూస్తావు, బగబగ మండిపోతూ ఉంటుంది, ఈ రావణాసురుడు బ్రతికి ఉండడు, నువ్వు అంత దిగులు పడకు తల్లి అని చెప్పి హనుమ కూడా తనకు సీతమ్మ వారికి ధైర్యం చెప్తుంటాడు అనమాట.
హ్మ్. ఆయనొస్తారు. హ్మ్. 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 ధైర్యం చెప్పండి. Thank you so much అండి డాక్టర్ చక్కెర రాజేంద్ర కుమార్ గారు. చాలా చక్కగా రామకథను వినసొంపుగా మాకు తెలియజేస్తున్నారు. మరి రేపు మరొక రామకథతో మళ్ళీ కలుద్దామండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇది ఇవాల్టి శ్రీరామకథను వినరయ్యా కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.